హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ.
ఈరోజు మన టాపిక్, ఎందుకు 99% మంది ఇన్వెస్ట్ చేయరు? ఎందుకు 99% మంది ఇన్వెస్ట్ చేయరు అంటే, మనందరం రోజు ఒక సెంటెన్స్ వింటూ ఉంటాం, ఒక రోజు నేను కూడా investment చేస్తాను అని. కానీ నిజం ఏంటంటే 99%, ఇది గుర్తుపెట్టుకోండి, 99% మంది investment గురించి మాట్లాడతారు, కానీ యాక్చువల్గా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కేవలం 1% మాత్రమే. ఈ రోజు మనం ఇన్వెస్ట్ చేయలేని ప్రజల గురించి నిజమైన 5 కారణాలు మాట్లాడుకుందాం. వినడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ విని తీరాలి. మన బ్రెయిన్లో ఉన్న ఫస్ట్ రియాక్షన్ డబ్బు పోతే ఏమవుతుంది అని. ఈ థాట్ వింటే investment డేంజరస్గా అనిపిస్తుంది, కానీ నిజం ఏంటంటే investment చేయకపోవడమే నిజమైన లాస్ మనకి. ఉదాహరణకు చెప్తాను మీకు, 2003లో బిట్ కాయిన్ ప్రైస్ 10 రూపాయలు కూడా లేదు. అదే ఇప్పుడు 90 లక్షల నుంచి కోటి రూపాయల మధ్యన ట్రేడ్ అవుతుంది. ఏది 10 రూపాయలు కూడా వాల్యూ చేయని ఒక కాయిన్ ఇప్పుడు కోటి రూపాయల వాల్యూ ఉంది. సో కాయిన్ గురించి అది మాకు తెలియదు కదా బ్రో, అవన్నీ మాకు ఎలా తెలుస్తాయని కూడా మీరు అనుకోవచ్చు. సరే, ఇంకొక ఉదాహరణ చెప్తాను. 2005లో హైదరాబాద్లో ఫర్ సపోజ్ తీసుకుంటే ఒక 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు మనం ఏదైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు కోట్లలో ఉంది. అది ఎన్ని కోట్లని కూడా మన ఊహకు కూడా అందదు. సో ఇక్కడ మన భయం మన ఫ్యూచర్ని షూట్ చేస్తుంది, మన ఆలోచనని చంపేస్తుంది. మనలో చాలా మంది అనుకుంటారు, ఇంకొంచెం ఎర్నింగ్స్ పెరిగాక, అంటే జీతాలు పెరిగాక, లేదంటే మ్యారేజ్ అయ్యాక, లేదంటే మనకి ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న లోన్ క్లియర్ అయ్యాక, లేదంటే కిడ్స్ చదువులు అయిపోయాక, వాళ్ళు సెటిల్ అయ్యాక ఇన్వెస్ట్ చేద్దాంలే అని అనుకుంటారు. కానీ టైం ఎప్పుడు పర్ఫెక్ట్ కాదు కదా, టైంని ఎప్పుడు మనం వదులుకోకూడదు కదా. ఎందుకంటే 2005 2010లో మనం ఒక 5 లక్షలు 10 లక్షలు ఏదైనా భూమి మీద పెట్టుంటే అది ఇప్పుడు కోట్ల రూపాయలు. అది ఇప్పుడు మనం పెట్టాలంటే కోట్లు కావాలి, మరి ఎక్కడి నుంచి వస్తాయి? అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు వస్తాయి. సో మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, smart small grow big later. కానీ 99% స్టార్ట్ చెయ్యరు. స్టార్ట్ చెయ్యాలి, చిన్నగైనా స్టార్ట్ చేయాలి. Because waiting is equal comfortable zone అనమాట. మనం చిన్నగా పెట్టిన పెట్టుబడే మనకి ఫ్యూచర్లో కంఫర్టబుల్ జోన్లా నిలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి తెలియకపోవడం, నాలెడ్జ్ లేకపోవడం. Investment అంటే కాంప్లికేటెడ్ అనుకుంటారు, రియల్ ఎస్టేట్ అంటే హెడ్ ఏక్ అనుకుంటారు, క్రిప్టో కరెన్సీ అంటే స్కామ్ అనుకుంటారు, స్టాక్ అంటే గ్యాంబిల్ అనుకుంటారు, అంత మోసం అనుకుంటారు. ఇలా ఎందుకు అనిపిస్తుంది? ఎవ్వరూ నేర్చుకోరు, కానీ ఒపీనియన్ మాత్రం ఉంటుంది, అదంతా వేస్ట్ అని.
యాక్చువల్గా ట్రూత్ ఏంటంటే రియల్ ఎస్టేట్ మన నాలెడ్జ్తో, మన మినిమం ఐడియాతో పెట్టుకుంటే లైఫ్ టైం అసెట్ అది, ఎక్కడ కొన్నా పెరుగుతాయి. ఇంకా స్టాక్ మార్కెట్, రిటైర్మెంట్ పవరు ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. క్రిప్టో కరెన్సీ నాలెడ్జ్ గురించి తెలుసుకోవాలి. ఫ్యూచర్ ఎకనామీ అది. ఇప్పుడు మనం పెట్టే చిల్లర వందలు వేలు రేపటి రోజున మీకు కోట్ల కోట్లు ఇస్తాయి. అలానే ఎక్కడ పడితే అక్కడ పెట్టడం కాదు, దాని గురించి తెలుసుకోవాలి. తెలుసుకోవాలనే ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఇన్వెస్ట్ చేసి తీరాలి అని నిర్ణయించుకుని అది పాటిస్తే వచ్చింది. కానీ ఎవరు తెలుసుకోరు. ఇంకా ఫైనాన్షియల్ నాలెడ్జ్, బెటర్ డిసిషన్. మనం ఇప్పుడు కాదు 10 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటాం అనేది మీరు ఈ రోజే ఆలోచించడం మొదలు పెడితే ఇన్వెస్ట్ చేయాలని కూడా ఆలోచిస్తారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా ఆలోచిస్తారు, ఈ రోజు పెట్టా రేపు రిటర్న్ రావాలి. అదే రిచ్ పీపుల్స్ ఎలా ఆలోచిస్తారు, ఈ రోజు పెట్టాను 5 years తర్వాత ఫ్రీడమ్ రావాలి అనుకుంటారు. అంటే మన కంగారు ఎక్కువ కదా, అందుకే ఇప్పుడు చాలా మంది బెట్టింగ్ యాప్స్లు, క్రికెట్లు అవి ఇవి పెట్టేసి డబ్బులు పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఈ రోజు 1,00,000 పెడితే రేపు 2 లక్షలు 3 లక్షలు వచ్చాయి. అది చాలా తప్పు. ఎప్పుడైనా సరే కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే మనం పెట్టిన తర్వాత మినిమం 3 years ఆగాలి. 3 years నుంచి 5 years ఆగితే మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమే వచ్చేది. అంటే నువ్వు పెట్టిన 1,00,000 అది 10 కావచ్చు, 25 కావచ్చు, కోటి కూడా కావచ్చు. నువ్వు దేని మీద ఇన్వెస్ట్ చేసావు అనే దాన్ని బట్టి అది ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్లో పేషెన్స్ అనేది చాలా ఎక్కువ, మనీ మల్టీప్లేయర్ అన్నమాట. ఉదాహరణకి నేను చెప్తాను, సతీష్ అనే ఒకడు 10,000 పెట్టాడు. 10,000 షార్ట్ టైం థింకింగ్ అని చెప్పేసి పెట్టుకున్నాడు, పెట్టాడు. ఆ 10,000 12,000 అయింది, తీసేసాడు, 2,000 పెరిగింది. మళ్ళీ ఇక్కడ ఇంకొకడు ఒక 10,000 పెట్టాడు, లాంగ్ టర్మ్ థింకింగ్ అని పెట్టుకున్నాడు. అది పెట్టిన విషయం కూడా మర్చిపోయాడు. 5 ఏళ్ళు గడిచిపోయినాయి. ఆ 10,000 కాస్త 20 లక్షలు అయింది. Because అతను పెట్టిన షేర్స్లో మంచి షేర్స్ తీసుకుని పెట్టుకున్నాడు. సో ఇలా తెలివిగా ఆలోచించాలి. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనలో చాలా మందికి శాలరీ పెరుగుతుందంటే ఆటోమేటిక్గా ఖర్చులు కూడా పెరిగిపోతాయి, లైఫ్ స్టైల్ పెరిగిపోతుంది, కానీ సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ పెరగదు. ఎగ్జాంపుల్ ఏంటంటే శాలరీ మీకు 25,000 అనుకోండి, మీ ఖర్చులు 23,000 24లోనే ఉంటాయి. అదే మీ శాలరీ 50,000 అనుకోండి, మీ ఖర్చులు 48,000 ఉంటాయి. అదే శాలరీ మీకు 80,000 వస్తుంది అనుకోండి, మీ ఖర్చులు 78,000 ఉంటాయి. ఇన్కమ్ పెరిగింది, మైండ్ సెట్ కూడా అలానే ఉంది. మనకు వస్తుంది వస్తున్నట్టు ఖర్చు పెట్టేయడం తప్ప ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనేది ఎవ్వరికి రాదు. చాలా మంది ఇన్వెస్ట్ చేయరు. ఇంకొక రీజన్ ఎందుకంటే నా దగ్గర పెద్ద అమౌంట్ లేదు. కానీ నిజం ఏంటంటే పెద్ద అమౌంట్ పెట్టేది రిచ్ కాదు, స్మాల్ అమౌంట్, స్మాల్ చిన్న చిన్న అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని అది పెద్ద అమౌంట్గా రిచ్గా చేస్తుంది. సో నువ్వు నెలకు ఒక 500 పక్కన పెట్టి కూడా స్టార్ట్ చేయొచ్చు ఇప్పుడున్న చాలా వాటిల్లో. బట్ ఇక్కడ అమౌంట్ ముఖ్యం కాదు, హ్యాబిట్ అనేది ముఖ్యం.
ఇంకొక నిజం ఏంటంటే stop waiting, stop fearing, stop overthinking, start investing, start learning, start planning. Because money sleeping in bank doing money, కానీ money invest growing money. Okay అండి, మీరు మనీ తీసుకెళ్ళి మీ దగ్గర 1 లక్ష 2 లక్షలు ఉన్నాయని బ్యాంక్లో వేసి పెడితే కూడా అది నిద్రపోద్ది అంతే. కానీ మీ దగ్గర ఉన్న 1 లక్ష 2 లక్షలు మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, దాని ఆ డబ్బే డబ్బును సంపాదించి పెడుతున్నాను. సో ఇప్పుడే డిసైడ్ చేయండి. మొదట ఇన్వెస్ట్మెంట్ స్మాల్ అమౌంట్, ఒక కేటగిరీ రియల్ ఎస్టేట్ కానీ, ఎస్ఐపి సిప్ కానీ, క్రిప్టో కరెన్సీస్లో స్మాల్ స్మాల్ పెట్టుకోండి, ఎక్కువ కాదు. మంత్లీ ఖచ్చితంగా ఎంత అమౌంట్ మీరు 500 పెడతారా 5000 పెడతారా మీ ఇష్టం, మంత్లీ ఖచ్చితంగా పెట్టండి. లెర్న్ బిఫోర్ ఇన్వెస్ట్ అంటే మీరు ఇన్వెస్ట్ చేయడానికి మీరు దేని మీద చేయాలనుకుంటే దాని గురించి నాలెడ్జ్ పెంచుకోవాలి. వాడిని వీడిని అడగడం కాదు. మాలాంటి వాడిని అడిగితే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా సలహాలు ఇస్తారు కాదు, మీకు మీరు సొంతంగా తెలుసుకోవాలి. దాని గురించి ఇప్పుడు మనకి చాలా ఉన్నాయి. గూగుల్ అడిగినా చెప్పింది, చాట్ జీపీటీని అడిగినా చెప్పింది, లేదంటే మన చుట్టుపక్కల ఉన్న ఎన్నో మంచి మంచి ఎంతో మంది ఇన్వెస్ట్మెంట్ చేసి బాగుపడిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ సలహాలైనా తీసుకోవచ్చు. బాగుపడిన వాడిది, చెడిపోయేవాడిది కాదు. ఇవాళ 1,00,000 పెట్టు రేపు 2 లక్షలు వచ్చేస్తా అనేవాడి మాటలు మాత్రం మీరు నమ్మకండి. సో ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, మీరు ఆ 99%లో ఉంటారా లేకపోతే ఆ 1%లోకి వస్తారా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ రోజు మీరు పెట్టే 500 రూపాయల ఇన్వెస్ట్మెంట్ రేపు మీకు ఫ్యూచర్కి ఒక భవిష్యత్తు అవుద్ది. సో మరిన్ని ఇలాంటి ఫైనాన్షియల్ వీడియోల కోసం అండ్ బిజినెస్ వీడియోస్ కోసం, చాలా ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Sathish Vision. Thank you for watching. Bye.